Welcome back. Guntur జిల్లా తెనాలి మండలం కట్టవరంలో ఈ నెల ఇరవై ఐదున జరిగిన మర్డర్ కేసులో నిందితులను అరెస్ట్ చేసినట్టు తెనాలి డీఎస్పీ జనార్దన్ తెలిపారు. కట్టవరంలో నివాసముంటున్న గేరావాసు వెన్నెల నాలుగు సంవత్సరాల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వారిరువురు బంధువులకి ప్రేమ వివాహం నచ్చకపోవడంతో అప్పుడప్పుడు వారి కుటుంబీకుల మధ్య గొడవ పడుతూ ఉండేవారు. క్రిస్మస్ రోజు గేరవాసు ఇంటికి భార్య బంధువులు వచ్చారు. అయితే గేరవాసు అమ్మకి పక్షవాతం రావడంతో వెన్నెల అత్తని చూసుకునేది. ఇదే విషయంలో వెన్నెల కుటుంబీకులకు నచ్చక ఇరు కుటుంబాల మధ్య గొడవ జరిగింది. చివరకు గేరవాసు ప్రాణం పోయేంత వరకు దారితీసింది డీఎస్పీ తెలిపారు. అయితే ఆ ఘటనలో పది మందిని అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ తెలిపారు.
Sub division police station sub division పరిధిలో తెనాలి రూరల్ పోలీస్ స్టేషన్ కట్టేవరం గ్రామంలో ఈ నెల ఇరవై ఐదో తారీఖు రాత్రి గేరావాసు అనే అతన్ని తోకల అరవింద్, అతని స్నేహితులు నలుగురు కత్తులతో పొడిచి చంపారు. దీని మీద తెనాలి రూరల్ సిఐ గారు ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఈరోజు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఈ చనిపోయిన మృతుడు వాసు వెన్నెల అనే అమ్మాయిని ప్రేమించి వివాహం చేసుకున్నాడు. ఫోర్ ఇయర్స్ బట్టి కట్టేవరంలో ఉంటూ పెయింట్ పనులకు వెళ్తున్నాడు. ఈ క్రమంలో చనిపోయిన మృతుని తల్లికి పక్షవాతం వచ్చింది. ఆరు నెలలు బట్టి ఈ అమ్మాయి సేవలు చేయాల్సి వస్తుంది, సర్వీస్ మొత్తం. ఇరవై ఐదు తారీఖున ఈ అమ్మ వెన్నెల తండ్రి వచ్చి క్రిస్మస్ తీసుకెళ్దామని వస్తే ఈ పరిస్థితిని చూసి మృతునితో గొడవ పడ్డాడు. నువ్వు మా అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకుంది, నువ్వు చూస్తే నీ తల్లికి సేవలు చేపిస్తున్నావు అని గొడవ పడితే అతను ఈ మావయ్యని అతని తనకు వచ్చిన అతను తిట్టి పంపించేసి అతని బాధతో అతని సిస్టర్ తోకల మేరీ, తోకల ప్రసాదరావు అదే ఊర్లో ఉంటున్నారు. పోయి ఇట్లా మా అమ్మాయిని తల్లితో సేవలు చేపిస్తున్నాడు, మేము అడిగితే మమ్మల్ని తిట్టి కొట్టి పంపించేశాడు అని చెప్పారు అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. ఈ తోకల మేరీ, ప్రసాదరావు అతని కొడుకు ఈ జేవన్ అరవింద్ నాగరాజు అతని తమ్ముడు ప్లస్ ఈ కొండ్రు ఏసేపు పెద్దలుగా జీవన వెళ్ళారు. వెళ్ళి మళ్ళా ఈ చనిపోయిన అతనితో గొడవ పడ్డారు. మా అన్నయ్య వస్తే నువ్వు ఎట్లా అవమానిస్తావా అని గొడవ పడ్డారు. గొడవ పట్టి కొట్టారు. కొట్టే క్రమంలో ఇతను ఇల్లు వదిలి పారిపోయాడు. మళ్ళీ ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయి ఇతను ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఇతను ఈ రోజు ఏదో విధంగా ఇతన్ని చంపాలని ఉద్దేశం.